Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు కూడా ఓ చిన్ని చక్కని కథతో వచ్చేసాను. నచ్చితే లైక్, కామెంట్తో పాటు ప్లీజ్ తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ కూడా చేయించండి. ఛానల్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయించండి, మరవద్దు. కథలోకి వెళ్ళిపోదాం. కథ పేరు నిధి ఉన్న బిచ్చగాడు. అనగనగా ఓ పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఓ కొండపైన ఓ పెద్ద దేవాలయం. పెద్ద దేవాలయమే కానీ భక్తులు చాలా తక్కువ మంది వస్తూ ఉంటారు. అక్కడ ఒకే ఒక్క బిచ్చగాడు కూడా అక్కడే ఉన్నాడు. ఓ పెద్ద రావి చెట్టు కింద కూర్చొని భిక్షం అడుగుతూ ఉంటాడు. జనాలు తక్కువే వస్తారు, అతనికి వచ్చే సంపాదన కూడా తక్కువే. కానీ రోజు దేవుణ్ణి స్మరించుకుంటూ ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటాడు. అదే గుడికి రోజు ఒక భక్తుడు కూడా వస్తూ ఉంటాడు. ఆ భక్తుడు రోజు రావడం, గుడిలో దేవుణ్ణి మొక్కడం, తిరిగి వెళ్ళేటప్పుడు ఈ భిక్షగాడికి వీలైనంత దానం చేయడం జరుగుతూ ఉండేది. అలా ప్రతిరోజు చేయడం వల్ల ఆ భక్తుడికి ఈ భిక్షగాడికి మధ్య కాస్త చక్కని అనుబంధం ఏర్పడింది. దూరం నుంచే ఆ భక్తుడు వచ్చే నడక, ఆ శబ్దం భిక్షగాడు గుర్తుపట్టేసేవాడు, అతను వస్తున్నాడు అని చెప్పేసి. అలాగే రోజు వస్తూ ఉన్నాడు. చక్కగా వీళ్ళిద్దరూ మాట మంతి నడుస్తోంది. అనుకోకుండా ఒకసారి భిక్షగాడికి పెద్ద జ్వరం వచ్చేసింది. ఇక ఎక్కువ రోజులు బతకను అనుకున్నాడు, భయపడ్డాడు కూడా. అదే మాటను భక్తుడితో చెప్పాడు. నేనిక ఎక్కువ రోజులు బ్రతకను కావచ్చు అన్నాడు. ఆ భక్తుడు అన్నాడు, రోజు దేవుని నమ్ముకుంటావు, నీకు పెద్ద కష్టమేమీ జరగదు, నన్ను నమ్ము, ఖచ్చితంగా దేవుడు నీ జ్వరాన్ని తగ్గిస్తాడు అన్నాడు ఆ భక్తుడు. తగ్గిస్తాడు కాదనను, కాకపోతే అందరం ఎల్లకాలం బ్రతకం కదా, నాకు చిన్న కోరిక ఉంది, తీరుస్తావా అన్నాడు ఆ భిక్షగాడు. కోరిక? అది కూడా నేను తీర్చడమా? నా వల్ల అయితే తప్పకుండా తీరుస్తాను అన్నాడు ఆ భక్తుడు. సరే చెప్పండి, ఏం కోరిక మీది అన్నాడు. ఏమీ లేదు, నేను ఒకవేళ చనిపోతే ఇదిగో ఈ చెట్టు కిందే నన్ను సమాధి చేయి, అదే చాలు అన్నాడు ఆ భిక్షగాడు. ఎందుకు అన్నట్టుగా చూశాడు అతను. ఇక్కడే సమాధి చేస్తే రోజు ఆ దేవుని స్మరించుకుంటూ ఉంటాను, కనీసం ఆ భాగ్యమైనా దక్కుతుంది అన్నాడు. అలాంటి రోజు రాకూడదని నేను అనుకుంటున్నాను అంటూ, సరే నేను మాటిస్తున్నాను అంటూ ఆ భక్తుడు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత జ్వరం తీవ్రమై ఆ భిక్షగాడు చనిపోయాడు. ఇక భక్తుడు అన్నమాట ప్రకారం ఆ భిక్షగాడికి సమాధి అక్కడే తీయడానికి తవ్వసాగాడు. ఆశ్చర్యం, సమాధి తవ్వుతుండగా అతనికి పెద్ద నిధి దొరికింది. చాలా పెద్ద నిధి దొరికింది. ఆ నిధిని బయటకు తీసేసి ఈ భిక్షగాన్ని అందులో సమాధి చేసి వెళ్ళిపోయాడు ఆ భక్తుడు. ఆ భిక్షగాడు నేరుగా స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గంలో అన్నీ చూసిన తర్వాత ఈ భక్తుడి గురించి తెలుసుకోవాలని ఆలోచన వచ్చి ఆ దేవుణ్ణి అడిగాడు.
నన్ను సమాధి చేశాడు కదా మా భక్తుడు, ఎలా ఉన్నాడు అన్నాడు. అతనికేం, నీకు సమాధి చేశాడు కదా, అక్కడే అతనికి చాలా పెద్ద లంకె బిందెలు దొరికాయి అన్నాడు దేవుడు. అవునా, చాలా సంతోషం అంటూ ఆ భిక్షగాడు పక్కకు వెళ్ళాడు. కానీ అతని మదిలో చిన్న ప్రశ్న మెదిలింది. వెంటనే దేవుడి దగ్గరకు వచ్చేశాడు. అదేంటి స్వామి, రోజు అక్కడే కూర్చుంటున్నాను, ఆ నిధి మీదే కూర్చుంటున్నాను, అది నాకు దొరకాల్సింది, దారిన పోయే అతనికి మాత్రం ఎలా దొరికింది? రోజు నిన్నే స్మరిస్తున్నాను, నాకు దొరకాలి కదా అన్నాడు ఆ భిక్షగాడు గట్టిగా. దేవుడు దానికి నవ్వి, నిజమే, నువ్వు రోజు దేవుని నమ్ముతున్నావు, పూజించావు కాబట్టే నువ్వు చనిపోయాక స్వర్గానికి వచ్చావు అన్నాడు. నా ప్రశ్న అది కాదు, అతనికి ఎందుకు ఆ నిధి దొరికింది, ఇది నా ప్రశ్న అన్నాడు ఆ భిక్షగాడు కాస్త గట్టిగా. సరే చెప్తాను. అతను రోజు గుడికొచ్చాడు, నీలాగే దేవుణ్ణి కూడా మొక్కాడు. తన పని తాను చేసుకుంటూ తిరిగి వస్తూ నీలాంటి వాళ్ళకు సాయం కూడా చేశాడు. అన్నిటికన్నా ఎక్కువగా నీకిచ్చిన మాట ప్రకారం నీ యొక్క సమాధి కూడా అక్కడే చేయించాడు. ఇన్ని చేసిన అతనికి నిధి దొరకడంలో తప్పేముంది అన్నాడు దేవుడు. ఆ భిక్షగాడికి కాస్త అర్థమైంది. దేవుణ్ణి స్మరించుకుంటూనే అతను తన పని చేసుకుంటూనే నాలాంటి వాడికి కూడా సాయం చేశాడు. అలాంటి వ్యక్తికి సంపద దొరకడంలో పెద్ద ఆశ్చర్యమేమీ లేదు. ఇప్పుడు నాకు అనుమానం తీరింది. అతనికి ఆ సంపద లభించడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అంటూ పక్కకు వెళ్ళిపోయాడు ఆ భిక్షగాడు. ఇదండి ఈరోజు చిన్న కథ. ఉన్న దాంట్లో ఎంతో కొంత సాయం వీలైతే చేద్దాం, సరేనా? లైక్, కామెంట్, దయచేసి సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.